అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీత నిత్య పారాయణలో భాగంగా ప్రతిరోజు ఒకటి కానీ రెండు కానీ శ్లోకాలు చదివి మీకు వినిపించేటువంటి అవకాశం కల్పించిన ఆ శ్రీకృష్ణ పరమాత్ముని ప్రార్థిస్తూ ఈరోజు మీకు ఒక చక్కని శ్లోకాన్ని వినిపించబోతున్నాను. శ్రద్ధగా ఆలకించండి. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం తతో జయముదీరయేత్. భగవద్గీత ప్ర వైదిక ధర్మాన్ని పాటించే ప్రతి వ్యక్తి, చూడండి, వేదాంతాన్ని తెలుసుకోగోరే ప్రతి వ్యక్తి శ్రీమద్భగవద్గీతను చదవక మరి ఏ గ్రంథమును చదివినా దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండదని నా భావన. కాబట్టి భగవద్గీత నిత్య గీత, నిత్య పారాయణం చేయవలసినటువంటి ఒక మహా గ్రంథమని మీకు అందరికీ వివరిస్తూనే ఉంటాను. మరి ఈరోజు మనము సప్తమాశ్వాసములో చివరి శ్లోకం, ఆ శ్లోకములో శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఏమి తెలియజేస్తున్నారంటే, అవసాన దశలో పుట్టినవాడు గిట్టక తప్పదు, జాతస్య ధ్రువే మరణం. కాబట్టి పుట్టినవాడు చనిపోక తప్పదు. చనిపోయే సమయములో అయినా భగవంతుణ్ణి నామస్మరణ చేయగలిగితే అట్టివారు అతనిని చేరుకుంటారని ఒక దివ్య సందేశాన్ని ఇచ్చేటువంటి శ్లోకం. ఈ శ్లోకాన్ని, ఈ శ్లోకార్థాన్ని తెలుసుకుందామా? సాధిభూతాధిదైవం మాం సాధియజ్ఞం చ ఏ విదుః ప్రయాణకాలేపి చ మాం తే విద్యు విదుర్యుక్తచేతసః. ప్రయాణకాలేపి చ మాం తే విదుర్యుక్తచేతసః. ప్రయాణకాలే అంటే మన దేహములో ఉన్న జీవుడు మన శరీరాన్ని వదిలి అలా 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 వెళ్ళిపోయేటువంటి కాలం అన్నమాట. అవసాన దశ. శరీరము జీవుడు వేరు అయ్యే క్షణములో అని అర్థం. కాబట్టి ఆ సమయములో ఆదిభూత, బాగా వినండి, ఆదిభూత, ఆది దైవ, ఆది యజ్ఞములతో పాటు అందరినీ ఆత్మరూపుడనైన, అందరికీ ఆత్మరూపుడనైన నన్ను నన్ను అంత్యకాలమునందైనను తెలుసుకొను వారు ఎవరైతే నన్ను తెలుసుకోగలుగుతారో, నన్ను స్మరించగలుగుతారో నిశ్చల బుద్ధితో నన్నే చేరుదురు. మరొక్కసారి, ఎవరైతే అంత్యకాలములో ఉన్నప్పుడు ప్రాణము పోయేటప్పుడు ఆదిభూత, చూసారా, ఆదిభూత అంటే మొట్టమొదటి, అంటే మొట్టమొదటి సమయములో, ఆది సమయములో, ఆది దైవ, తొలి దైవం, ఆది యజ్ఞములతో పాటు తొలి యజ్ఞములు ఫలితములను వాటితో పాటు అందరికీ, ప్రజలందరికీ, భూమి మీద జన్మించిన జనులందరికీ ఆత్మరూపుడనైన ఆత్మస్వరూపం. చూసారా, అద్వైతం. ఇక్కడ ఏం చెప్తున్నాడు? అద్వైతం. జీవాత్మ పరమాత్మ వేరు కాదు. ఈ జీవాత్మయే ఆ పరమాత్మ స్వరూపమని ఆత్మరూపుడనైన నన్ను తెలుసుకొనువారు ఎప్పుడూ మొదటే చెప్పాను, అంత్యకాలములో ప్రాణపోయే సమయములో తెలుసుకొని వారు నిశ్చల బుద్ధితో, స్వచ్ఛమైన నిలకడ కలిగిన బుద్ధితో నన్నే చేరుదురు. ఎలాంటి అనుమానము లేదు. ఆ భగవంతుని యందే, ఆ ఆత్మస్వరూపుని యందే ఈ జీవాత్మ వెళ్ళి కలిసిపోతుంది. ఎంత గొప్ప శ్లోకం అండి. కాబట్టి ప్రతి ఒక్కరూ భగవద్గీతలో శ్లోకాలు చదివే ప్రయత్నం చేయాలి. నాకు కూడా మొదట చదవడానికి భయమేసింది. ఇప్పటికీ అప్పుడప్పుడు నేను పలకడంలో కొన్ని లోపాలు చేస్తున్నా. దానికి కారణం నా ముప్పై రెండు పండ్లు లేవు. ఇప్పుడు దంత్యములు అని ఉంటాయి. అంటే పండ్ల సహాయముతో నాలుక పంట పండ్ల పంటిని అదిమి పట్టి పలికే స్వరాలు, అవి పలకలేకపోతాను. అప్పుడే కొంచెం తడబాటు కలుగుతుంది. వయస్సు, వయోభారములో వచ్చే సమస్యలు ఇవన్నీ, చూపు తగ్గడం, పళ్ళు రాలిపోవడం, చెవులు వినడం మందగించడం, పంచేంద్రియాలు కర్మేంద్రియాలు అన్నీ బలహీనపడతాయి. అది వృద్ధాప్య దశ. అందుకే ఇలాంటి పుణ్యకార్యాలు వృద్ధాప్యంలో కాదండి, యవ్వనంలోనే, మధ్య వయస్సులోనే, సంసార సాగరములో ఉంటూనే మనం ఆ భగవంతుని చెంతకు చేరే ప్రయత్నము చేయాలని అందరినీ కోరుతూ సర్వే జనో సుఖినో భవంతు. శుభం భూయాత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.